దేనిలో జగన్ కోటెత్తే వికలాంగుడా నాకు పింఛిని ఇచ్చా మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అనే మళ్ళా చంద్రబాబు నాయుడు కోటేత్తే ఓటెత్తన వికలాంగుడని చూడకుండా నాకు పింఛనీ పీకేసినాడు చూడు నాకు చెయ్యే లేదు వికలాంగుడు ఏం చేయాలి మామ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గోరంట్ల బుచ్చే రచ్చం నాయుడు అప్పుడే ప్లాన్ వేసి రాజశేఖర రెడ్డిని సంపేసినారు అట్లా జగన్ అడ్డం వస్తున్నాడని జగన్ కూడా చంపేయాలనుకున్నారు జగన్ మీద చేయబడిన పొద్దు మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది బ్రహ్మంగారు చెప్పినట్లు భూమి మీద మనసు అనేవాడే మిగలడు గుర్తు పెట్టుకోండి ఏమున్నాదక్కో మాకు నరసింపల్లు ఏమున్నా ఆ కళాకొల్ అంటూ చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వలే బాచేను రైతు భరోసా ఇవ్వలే స్వామి నిరుద్యోగ భృతి స్వామి అన్ని దేనిలో జగన్ కోటేత్తే వికలాంగుడని నాకు పింఛిని ఇచ్చా మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అనే మళ్ళా చంద్రబాబు నాయుడు కోటే ఎత్తే ఓటెత్తనా వికలాంగుడని అని చూడకుండా నాకు పింఛిని పికేసిన చూడు నాకు చెయ్యే లేదు వికలాంగుడు ఏం చేయాలి మామ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గొర్రెట్లు రచ్చం నాయుడు అప్పుడే ప్లాన్ వేసి రాజశేఖర్ రెడ్డిని సంపేసినారు అట్లా జగన్ అడ్డం వస్తున్నాడని జగన్ కూడా సంపేయాలనుకున్నారు జగన్ మీద చేయిబనే పొద్దు మూడు ప్రపంచ యుద్ధం జరుగుతుంది చెప్పినట్లు భూమి మీద మనసనేవాడే మిగలడు గుర్తు పెట్టుకోండి ఏమున్నాదక్కో మాకు నరసింపల్లు ఏమున్నాదక్క ఆ ఆర్సినం చంద్రబాబు నాయుడు పథకాలని రైతు భరోసా ఇవ్వలే స్వామి నిరుద్యోగ స్వామి అన్ని